వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయ్.
tollywood లో విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న రిలేషన్షిప్ స్టేటస్ అనేది మిస్టరీగా అలా కొనసాగుతూనే ఉంది. వాళ్ళిద్దరూ కలిసి వెకేషన్లకు వెళ్తూ ఉంటారు. ఎన్ని ఫోటోలు, రూమర్స్ బయటికి వచ్చినా వాళ్ళిద్దరూ మాత్రం చాలా స్మార్ట్గా వ్యవహరించిన తీరు గురించి తెలిసిందే. తమ బంధం గురించి ఎప్పుడూ నిజమని చెప్పలేదు, అలా అని అబద్ధమని పూర్తిగా కొట్టిపారేయలేదు. ప్రతిసారి ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైనప్పుడు తెలివైన సమాధానాలతో కవర్ డ్రైవ్ ఆడేసి టాపిక్ను డైవర్ట్ చేయడంలో వాళ్ళు ఎక్స్పర్ట్స్. రీసెంట్గా ఈ జంటకు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని ఇండస్ట్రీలో గట్టిగా గాసిప్స్ వినిపించాయి. అయినా సరే ఇద్దరి వైపు నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. వాళ్ళ సైలెన్స్, ఆ మిస్టరీనే ఈ రూమర్స్ ను మరింత బలంగా మార్చాయి. ఫ్యాన్స్ కూడా ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు పర్సనల్ గా ఉన్న ఈ ఇష్యూ ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్ లోకి వచ్చేలా కనిపిస్తోంది. అది కూడా రష్మిక కొత్త సినిమా రూపంలో. ఇప్పుడు అసలు సిసలైన ట్విస్ట్ ఏంటంటే రష్మిక నటిస్తున్న కొత్త cinema title the girl friend. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా విజయ్ దేవరకొండను పిలుస్తున్నారనే టాక్ ఈ మొత్తంగా డ్రామాను నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్ళింది. ఇది నిజంగా వాళ్ళిద్దరిని ఇరకాటంలో పెట్టే సిచ్యువేషన్. ఇన్నాళ్ళు ఇంటర్వ్యూలలో తప్పించుకున్న ఒక లైవ్ ఈవెంట్ స్టేజ్ మీద తప్పించుకోవడం అంత ఈజీ కాదు. ఒకవేళ విజయ్ నిజంగానే ఈవెంట్కు హాజరైతే ఖచ్చితంగా సినిమా గురించి, ఆ టైటిల్ గురించి మాట్లాడాల్సి ఉంటుంది. అప్పుడు అందరి ఫోకస్ అతను ఏం మాట్లాడతాడా అనే దానిపైనే ఉంటుంది. అతను సినిమా గర్ల్ ఫ్రెండ్ ఫిల్మ్ గురించి మాట్లాడతాడా లేక తన రూమర్డ్ గర్ల్ ఫ్రెండ్ రష్మిక గురించి ఏమైనా హింట్ ఇస్తాడా అనేది పెద్ద సస్పెన్స్. వాళ్ళ బాడీ లాంగ్వేజ్, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునే మాటలు ప్రతిదీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఒకవేళ ఈ రచ్చ అంతా ఎందుకని విజయ్ ఈవెంట్ను స్కిప్ చేసినా అది కూడా పెద్ద న్యూస్ అవుతోంది. గర్ల్ ఫ్రెండ్ సినిమాకు విజయ్ ఎందుకు రాలేదని కొత్త డిస్కషన్ మొదలవుతోంది. అయితే ఈ ఈవెంట్కు రాకపోయినా సినిమాకు విజయ్ నుంచి ఏదో ఒక రకంగా సపోర్ట్ మాత్రం పక్కాగా వస్తుందని అంటున్నారు. ఏదేమైనా the girl friend promotions ఇద్దరు స్టార్ల రిలేషన్షిప్ రూమర్లకు ఒక పెద్ద పరీక్షలా మారాయి. ఇన్నాళ్ళు దొరకకుండా స్మార్ట్ గా కవర్ డ్రైవ్ అవుతున్న ఈ జంట ఈ ఈవెంట్ రూపంలో వస్తున్న బౌన్సర్ కు అఫీషియల్ గా దొరికిపోతారా లేక మళ్ళీ సేఫ్ గేమ్ తో ఎస్కేప్ అవుతారా అనేది చూడాలి.
వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయ్.